జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలాగే గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలోనే, అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి. అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో. ఈ సంవత్సరం ఒకటే కాదండి, దాదాపు 2032, 33 వరకు కూడా ఆయన తొందరగా రాశులు మారడము, మళ్ళీ వక్రించడము, మళ్ళీ వెనక్కి వెళ్ళడము, మళ్ళీ నెక్స్ట్ హౌస్కి వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు అక్టోబర్ 3వ తేదీ వరకు ఆయన కన్యా రాశిలో, తదుపరి తులారాశిలో వచ్చే సంచారం. అక్టోబర్ 24వ తేదీ వరకు మాత్రమే తులారాశిలో బుధుడు సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో వచ్చే సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా చూడండి, ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లానెటరీ పొజిషన్ మారుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ గ్రహాలు బట్టి మనము ఈ ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం. అయితే ఒక రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి. అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వజాతకం అని ఉంటుంది. అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలీదు, బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది, ఫలానా రాశికి గురుబలము, గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది, గురుబలం వచ్చేసింది. గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే.
మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ స్పాన్ వచ్చేసి మన జాతకరీత్యా ఉన్న దశాభుక్తులు, ఏదైనా దోషాలున్నా లేదా దశాభుక్తులు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గురుబలం అని చెప్తాం. ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది, అంతా అయిపోతుంది, మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది గురుబలం అంటే చూడండి, వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది. సో ఈ దశాభుక్తి మీ జాతకరీత్యా దశాభుక్తి బాగోలేదు, సో మీకు గురుబలం వచ్చింది. సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది? సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు, ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు. సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. 2025 అక్టోబర్ మాసంలో మీన రాశి వాళ్ళకి, ఈ మీన రాశి వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. జన్మరాశిలోనే శని ఒక సంచారం జరుగుతున్నది. అలానే నాలుగవ స్థానంలో, చతుర్థ స్థానంలో గురుగారి ఒక సంచారము. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత, అంటే ఈ మాసంలో 18వ తేదీ తర్వాత గురువు మారుతున్నారు, గురువు రాశి మార్పు జరుగుతున్నది. ఇది మీనరాశి వాళ్ళకి చాలా కీలకంగా మంచి ఫలితాలు తెచ్చిపెట్టే ప్లానెటరీ పొజిషన్ అండి. అలానే వ్యయస్థానంలో రాహు ఒక సంచారము, చాలా ఒడిదుడుకులు ఫేస్ చేస్తున్నారు. చేయని తప్పుకి అపవాదాలు లాంటిది, అవమానాలు లాంటివి, ఉద్యోగంలో కొన్ని ఒత్తిడులు, అలానే భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇబ్బందులు, సపరేషన్ అవ్వడం లాంటిది, చాలా అంతవరకు మానసిక ప్రశాంతత లేకపోవడం లాంటిది, ఇలా అనవసరమైన ప్రయాణాలు లాంటివి మీరు చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. మీనరాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ సేమ్ ఉండదు. నేను ఇప్పుడు చెప్పినవన్నీ జరగదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రాశి అంటే గోచారంలో ప్లానెటరీ పొజిషన్ ఇలా ఉంది, సో ఈ రాశికి ఇలా ఉంటుందని చెప్పుకుంటున్నాం. వాళ్ళకి ఏ ఏ దశాభుక్తి జరుగుతుందో నేను ఇక్కడ ఇండివిజువల్ హారోస్కోప్ చెప్పట్లేదండి. వాళ్ళకి ఏ దశాభుక్తి జరుగుతూ ఉందో, మంచి మంచి గ్రహ దశాభుక్తి జరుగుతూ ఉంటే వాళ్ళు ఇబ్బంది పడరు, అంతగా ఇబ్బందులు రావు. మీ జాతకరీత్యా దశాభుక్తి బాగాలేకపోతే ఖచ్చితంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి సిచ్యుయేషన్ ఈ మీనరాశి వాళ్ళు ఫేస్ చేస్తూ వస్తున్నారు. ఈ మాసంలో అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా ఈ డిస్టర్బెన్సెస్ ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటాయి. ప్రతి విషయంలో కూడా ఇబ్బందులు. ఈ ఒక మీనరాశిలో పుట్టిన స్త్రీలకు చాలా ఆరోగ్యరీత్యా సమస్యలు కావచ్చు. ఈ మాసంలో కొంచెం స్టమక్ రిలేటెడ్, గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ఇబ్బందులు, కుటుంబంలో ఇబ్బందులు, కొంచెం అన్హెల్తీగా ఉండడం లాంటిది, ఇలాంటివన్నీ లేనిపోని చెడు కోరికలు లాంటివి పెరగడం లాంటిది, ఇలా ఈ మీనరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా కొంచెం ఇబ్బందిగా సాగిపోతూ ఉంటుంది. ఇంటా బయట కూడా ఒత్తిడి లాంటిది, ఇలా ప్రతి ఒక్కటి కూడా మీనరాశి వాళ్ళకి నెగిటివ్గా మనకి జరుగుతూ ఉన్నప్పుడు ఈ పంచమ స్థానంలోకి ఎప్పుడైతే గురువు గారి యొక్క ప్రవేశం జరుగుతుందో అప్పటి నుంచి కొంచెం పీస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కొంచెం మానసిక ప్రశాంతత కనిపించడము, అందులోన గురువుగారు పంచమ స్థానంలో కూర్చొని ప్రయాణం చేస్తూ ఆయన నవమ దృష్టితో మీ జన్మ రాశిని చూస్తున్నారు. అంటే రాశాధిపతి రాశిని చూడడము, అక్కడ శనిని చూస్తున్నాడంటే శని కంట్రోల్ అయినట్టుగా. సో కొంచెం ఆ నెగిటివిటీ తగ్గడము, అంటే ఇన్ని రోజులు కొంచెం ఏదో భయం అనేది మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. ఏదో తెలియని భయము, ఆ కుటుంబ రీత్యా కావచ్చు, ఆ ఉద్యోగంలో కావచ్చు, ఫ్రస్ట్రేషన్ లాంటివి ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే ఎప్పుడైతే గురుగ్రహం ఒక దృష్టి మీ రాశి మీద పడుతుందో ఆ భయం తగ్గడం, తెలియని భయం తగ్గడము, ఒక కాన్ఫిడెన్స్ పెరగడము, ఉద్యోగంలో మీకంటూ ఒక గుర్తింపు లభించడము, మంచిగా ఆలోచిస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేస్తారు. నెగిటివిటీ ఉన్నది సమయంలో పాజిటివ్గా ఆలోచిస్తారు, పాజిటివ్గా ముందుకు సాగే ప్రయత్నం చేస్తారు, వాటిలో సక్సెస్ అవుతారు. ఆదాయంలో కొంచెం పెరగడం లాంటిది, ఈ ఒక జాబ్ రిలేటెడ్ స్ట్రెస్ని తగ్గడం లాంటిది, శారీరకంగా ఉత్సాహంగా ఉండే ప్రయత్నం చేస్తారు, వాటిలో సక్సెస్ అవుతారు. అలానే సంతానం విషయంలో కూడా ఇబ్బందులు తగ్గడము, సంతానం నుంచి మీకు మంచి ప్రశాంతత లభించడం లాంటిది, ఇలా మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. దైవ కార్యాల్లో అంటే ఇన్ని రోజులు సరిగ్గా పూజ, ఇప్పుడు ఈ జన్మరాశిలోకి ఎప్పుడైతే శని వచ్చాడో అప్పటి నుంచి పూజ చేసుకోవడానికి మీకు టైం అంటే ఆ ఒక మనసు వచ్చి ఉండదు, పూజ చేసుకోవడానికి కూడా అవ్వదు. అలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తూ వస్తున్నారు మీరు. తొందరగా లేవలేకపోవడము, లేట్గా లేవడము, పొద్దున్నే నిద్ర లేవడము, ఇట్లాంటివన్నీ చూస్తున్నారు. ఎప్పుడైతే గురువు ఒక దృష్టి మీకు నవమస్థానం మీద జన్మరాశి మీద పడుతుందో ఇక మీద పూజలు చేసుకుంటారు, పూజలు చేసుకోవడానికి అవకాశాలు వస్తాయి. విద్యార్థులు చదువుల పట్ల పాజిటివ్గా ఉండే ఆస్కారాలు ఉంటాయండి. ఈ సమయంలో ఇంట్రెస్ట్ చూపిస్తారు, మంచి న్యాక్ పెరుగుతుంది, టాలెంట్ పెరుగుతుంది, మంచి ఆలోచన విధానం మారుతుంది, మంచిగా మారి సక్సెస్ సాధిస్తారు. మీనరాశి వాళ్ళకి చాలా బాగుంది. అక్టోబర్ 18వ తేదీ తర్వాత చాలా మంచి యోగదాయకంగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఈ మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ఓం నమో భగవతే దక్షిణామూర్తయే, ఓం నమో భగవతే దక్షిణామూర్తయే అనే ఒక మంత్రాన్ని చదువుకోండి. దక్షిణామూర్తికి అభిషేకాలు చేయించుకోండి. కాలభైరవుడిని వదలొద్దండి, శివుడిని వదలొద్దండి. మీరు ఎంత మంత్రాలు చేసుకుంటారో అంత మీకు పాజిటివ్నెస్ వస్తుంది. అలానే శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ సమస్యలని మీరే చెప్పుకుంటే ఎలా అండి? డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ ఖచ్చితంగా ఇస్తే ఖచ్చితంగా మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఏ పరిహారాలు పాటిస్తే బాగుంటుంది, సో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.